ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారున జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి తులసీదాస్ పిలుపునిచ్చారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
రంగం చాలా ఇబ్బందుల మధ్య ఉంది. రైతాంగం సమస్యలు, సంక్షోభం ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్న పరిస్థితి. మరోవైపు నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది. ప్రజల కొనుగోలు శక్తి లేక అల్లాడిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారున నిరసన కార్యక్రమాలకి ఎస్కేఎం, ట్రేడ్ యూనియన్లు పిలిపించాయి. ఆ పిలుపులో భాగంగా ఈ జిల్లాలో చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో మన పార్టీ కార్యకర్తలు చురుకైనటువంటి పాత్ర నిర్వహించాలి. ఆ నిరసనోద్యమంలో పూర్తి స్థాయిలో భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను.